Hey guys, welcome to my channel. చుక్క నెయ్యి లేకుండా High protein bars ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసుకుందాము. Inspired by Manthena Satyanarayana Raju గారి రెసిపీస్. ఒక పాన్ పెట్టేసుకొని అందులో పిస్తా, కాజు ఇంకా బాదాంని మనము ఫ్రై చేసేసుకోవాలి, డ్రై రోస్ట్ చేసేసుకోవాలి. తర్వాత pumpkin seeds, watermelon seeds ఇంకా సన్ఫ్లవర్ సీడ్స్ కూడా యాడ్ చేసేసుకొని మంచిగా డ్రై రోస్ట్ చేసేసుకోవాలి. స్మెల్ రావాలి. సో అలా డ్రై ఫ్రూట్ చేసుకున్న తర్వాత ఓట్స్ కూడా ఒక కప్ డ్రై రోస్ట్ చేసేసుకొని మిక్సీ చేసేసుకోవాలి. ఇందాక మనం డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్న అన్ని డ్రై ఫ్రూట్స్ ఇలా దంచుకోవాలి. డ్రై ఫ్రూట్స్ అన్నీ సేమ్ క్వాంటిటీ తీసుకోవాలి. మేమైతే అన్నీ ఒక్కొక్క కప్ తీసుకున్నాము. మిక్సీలో అయినా వేసుకోవచ్చు, కానీ ఇలా దంచితే టేస్ట్ బాగుంటుంది. సో ఇలా చిన్న చిన్న పీసెస్గా దంచుకోవాలి, మరీ మొత్తం పేస్ట్లాగా చేసుకోకూడదు. ఇలా దంచుకొని పక్కన పెట్టేసుకొని ఓట్స్ని కూడా మిక్సీ చేసేసుకోవాలి. ఇలా ఫ్లోర్ లాగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఒక నాన్ స్టిక్ పాన్ పెట్టేసుకొని కిమియా డేట్స్ ఉంటాయి కదా, అవి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకుంటే ఇలా మనకి ముద్దలాగా అవుతుంది. తర్వాత హనీ కూడా యాడ్ చేసేసుకోవాలి. ఒక 3 to 4 spoons honey add చేసేసుకొని మనం ఇందాక ప్రిపేర్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఇంకా ఓట్స్ పౌడర్ బాగా కలుపుతూనే ఉండాలి. అలా కలిపితే మనకి దగ్గర పడిపోతుంది. తర్వాత చల్లార కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇలా మీకు నచ్చిన షేప్స్లో ప్రిపేర్ చేసేసుకొని పైన కాజు పెట్టేసుకుంటే అంతే. So simple and yummy high protein, చుక్క కూడా నెయ్యి లేకుండా ఎంత బాగా వచ్చాయి కదా. సో మీరు కూడా చూసి త్వరగా ట్రై చేసేసండి, అంత బాగున్నాయి టేస్ట్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా రెసిపీని షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే సో ఇలా వీడియో పెట్టగానే మీకు అలా నోటిఫికేషన్ వచ్చేస్తుంది. టేస్ట్ అయితే అదిరిపోయాయి. సేమ్ డ్రై ఫ్రూట్ లడ్డు బయట కొన్న దానిలాగే ఉంది. Thank you.